హలో అందరికీ, welcome back to Dolly Dumplings. ఇవాళ వీడియో వచ్చేసి నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు కానీ లేదా ఏం కూరలు చేయాలో అర్థం కానప్పుడు కానీ ఓసారి ఎగ్తో eggrice చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ ఎగ్ రైస్ని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. ఇప్పుడు ఎగ్ రైస్ని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం ముందుగా ఇక్కడ నేను రెండు గ్లాసులు సోనా మసూరి రైస్ని వండి తీసుకున్నానండి. ఇలా వండుకున్న ఈ అన్నాన్ని ఏదైనా ప్లేట్లో వేసుకొని అన్నాన్ని బాగా చల్లార్చి తీసుకోవాలి. చూడండి, మీకు కావాలంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు, కానీ ఈ ఎగ్ రైస్కి మనం రెగ్యులర్గా వాడుకునే రైస్ అయితేనే చాలా బాగుంటుందండి. ఈ అన్నం చల్లారేలాగా మనం ప్రాసెస్ చేసేద్దాము. దీన్ని పక్కకు ఉంచేసి ఒక బౌల్లోకి మూడు ఎగ్గుల్ని కొట్టి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ సాల్టు, అలాగే అర టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడిని వేసుకొని ఈ ఎగ్స్ని బాగా బీట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా బీట్ చేసుకోవాలి. మీరు ఎంత చక్కగా బీట్ చేసుకుంటారో ఆమ్లెట్ అనేది అంత ఫ్లఫీగా వస్తుంది. ఇప్పుడు దీన్ని పక్కకు ఉంచేసి కాస్త వెడల్పుగా ఉన్న కడాయిని పెట్టుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం బీట్ చేసి పెట్టుకున్న ఎగ్గుని ఆమ్లెట్ లాగా వేసుకోవాలండి. చూడండి, ఆమ్లెట్ వేసుకున్న వెంటనే కలిపేయొద్దు, ఒక సెకండ్ పాటు అలాగే ఉంచేసి మధ్య మధ్యలో ఈ ఆమ్లెట్ని నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే విధంగా కలుపుతూ కాస్త పెద్ద పెద్ద ముక్కలు ఉండేలాగా కట్ చేసుకోవాలండి. మీరు మరీ ఎక్కువ కలిపేశారంటేను ఈ ఆమ్లెట్ అనేది చిన్న చిన్న ముక్కలుగా అయిపోయి రైస్లో కలిసిపోతుంది. అప్పుడు eggrice అంత టేస్టీగా ఉండదు. ఈ ముక్కలు కాస్త పెద్దగా ఉండి రైస్లో మధ్య మధ్యలో తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా ఈ ఆమ్లెట్ని కొట్టి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో మరో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత మూడు నాలుగు కారం గల పచ్చిమిర్చిని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే ఒక పెద్ద సైజు ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఆనియన్ లైట్ పింక్ కలర్కి చేంజ్ అయ్యాక ఇందులో ఫ్రెష్గా రుబ్బుకున్న ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త ఫ్రై చేసుకొని పచ్చి వాసన పోయిన తర్వాత ఇందులో టేస్ట్ తగ్గట్టు ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో అర టేబుల్ స్పూను పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా చల్లార్చి పెట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలి. ఈ eggrice కోసం అన్నాన్ని బాగా చల్లార్చి వేసుకోవాలండి, లేదంటే eggrice ముద్దలు ముద్దలుగా అయిపోయి తినడానికి అంత బాగోదు. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూను గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, అలాగే మీరు తీసుకునే కారాన్ని బట్టి కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే ఇక్కడ అర టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకున్నాను. అలాగే పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడిని వేసుకొని ఇందులోనే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్గును కూడా వేసుకొని ఈ మసాలాలంతా ఈ అన్నానికి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ రైస్ని అట్లకాడతో మాత్రమే కలుపుకుంటూ చేసుకోండి, లేదంటే అన్నం అనేది విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. చూడండి, ఈ విధంగా అన్నం మొత్తానికి పట్టేలాగా చక్కగా మిక్స్ చేసుకోవాలి. మరీ ఎక్కువ కలిపేయొద్దండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. మనం ఈ అన్నాన్ని మొత్తాన్ని బాగా చల్లార్చుకున్నాం కదండి. రైస్ మొత్తం బాగా హీట్ అయ్యే వరకు మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకొని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. మంటని హై టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ అన్నాన్ని వేడి చేసుకోవాలండి. లేదంటే అడుగున ఉన్న అన్నం అనేది బాగా ఎక్కువ వేడైపోయి గట్టిగా అయిపోతుంది. అంతేనండి, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవడమే. దీన్ని ఆనియన్ లెమన్తో స్క్వీజ్ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇదిగోండి, వేడిగా సర్వ్ చేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా ఎగ్ రైస్ని ఎలా చేసుకోవాలో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.